హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Vijayakar Neelam అమ్మా శరణం. కార్తీక మాసం అంటేనే రకరకాల దీపాలు కదండి. అది తక్కువ ఖర్చుతో మన ఇంట్లోనే మన స్వహస్తాలతో తయారు చేసుకుంటే ఆ ఆనందమే వేరు కదా. ఈ సంవత్సరం కార్తీక పౌర్ణమి అయితే నవంబర్ ఫిఫ్త్ కదా. ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడుతుందని ముందుగానే షేర్ చేస్తున్నాను. నేనైతే మూడు రకాలుగా దీపాలను తయారు చేసుకున్నాను. ఇవైతే దీపపు ప్రమిదలు. ఫస్ట్ దీపపు ప్రమిదలు తయారు చేసుకున్నాను. ముందుగా అయితే పిండిని ఇలా మూడు కలర్లలో కలుపుకున్నాను. ఈ ప్రాసెస్ అంతా అర్థం కావాలంటే మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలా బియ్యం పిండిలో కాస్త మైదా పిండి అయితే కలుపుకుంటున్నాను. ఇలా కలిపిన పిండిని అయితే రెండు బౌళ్ళల్లో తీసుకున్నాను. ఒక బౌల్లోనేమో ఇలా ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ వేశాను, అదైతే ఎల్లో కలర్ వస్తుంది. ఇంకొక బౌల్లో మాత్రం వైట్ కలరే. ఈ పిండిని ఫస్ట్ కొంచెం పాలు పోసి తర్వాత కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఎలాంటి ఉండలు లేకుండా బాగా కలిసేలా కలుపుకొని కాసేపు నానబెట్టుకోవాలి. టూ కలర్సే అవుతున్నాయి కదా, ఇంకో కలర్ని కూడా యాడ్ చేద్దామని అనిపించింది. ఇక వెంటనే ఇంకొక బౌల్లో కూడా పిండిని తీసుకొని నా దగ్గర ఉన్న ఇలా రెడ్ ఫుడ్ కలర్ని అయితే పాలతో కలిపాను. ఇప్పుడు ఇదైతే రెడ్ కలర్లో తయారైపోయింది. White, yellow, red three colours పిండి అయితే రెడీ అయింది. ఫస్ట్ అయితే నేను ఇలా వైట్ కలర్ పిండిని తీసుకున్నాను. మనందరి ఇళ్ళల్లో గుంట గరిటెలు అయితే ఉంటాయి కదండి, ఆ గరిటెలోకి అయితే పిండి తీసుకున్నాను. దానిపైన ఇలా చిన్న స్పూన్ తోటి ఒత్తితే కరెక్ట్గా షేప్ వస్తుంది. ఇలా గరిటెలో చేయడం వల్ల తొందరగా అయిపోతుంది, ఈజీగా ఉంటుంది. తర్వాత అయితే ఎల్లో కలర్ తీసుకున్నాను. ఈ ఎల్లో కలర్ని కూడా ఫస్ట్ గరిటెతోటే చేసుకొని తర్వాత అయితే చుట్టూ డిజైన్లా ఒత్తాను. మామూలుగా అయితే ఎవరైనా వైట్ కలర్లోనే ప్రమిదలు తయారు చేస్తూ ఉంటారు కదా, కాస్త డిఫరెంట్గా ఉండాలని చెప్పేసి నేనైతే ఇలా నా దగ్గర ఉన్న ఫుడ్ కలర్స్నే ఉపయోగించి త్రీ కలర్స్లలో ప్రమిదలు అయితే తయారు చేశాను. ఇదిగోండి, ఈ ఎల్లో కలర్ ప్రమిదనైతే ఇలా చుట్టూ డిజైన్ లాగా ఒత్తాను. చాలా బాగా వచ్చిందండి. నాకైతే ఎల్లో కలర్ ప్రమిద చాలా బాగా నచ్చింది. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, ఇంకా టూ వెరైటీస్ ఉన్నాయి. ఇంకా ఇప్పుడైతే రెడ్ కలర్ పిండి తీసుకున్నాను. ఇదైతే చిన్న గరిటె ఉపయోగించాను. అన్ని ప్రమిదలు చేసినట్లే దీన్ని కూడా చేసుకొని ఈ ప్రమిదనైతే కాస్త వెరైటీగా నా దగ్గర ఇలా కజ్జికాయలు చేసే గిరక గంట ఉంటుంది చూసారండి, దానితోటి అయితే ఇట్లా డిజైన్ అయితే చేశాను. ఇదిగో ఇలా అండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఘాట్లు ఘాట్లుగా పెట్టాను. చాలా బాగా వచ్చింది ఈ ప్రమిద కూడా.
నేనైతే ఇలా ప్రమిదల్ని త్రీ కలర్స్లలో తయారు చేసుకోవడము, ఇంకా ఇలా డిజైన్ డిజైన్గా చేసుకోవడం అయితే ఇదే ఫస్ట్ టైము. ఇలా త్రీ కలర్స్లో అయితే ప్రమిదలు చూడండి ఎంత బాగున్నాయో. నచ్చాయండి మీకు? ఈ ప్రమిదలు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ముందుకు ఈ వీడియోని త్రీ మినిట్స్లో తీసుకొచ్చాను కానండి, ఈ వీడియో చేయడానికైతే నాకు టూ త్రీ అవర్స్ పట్టింది. ఏది ఏమైనప్పటికీ నాకైతే ఫుల్ సాటిస్ఫాక్షన్ అయితే ఉంది. ఇంకా నేను తయారు చేసుకున్న ప్రమిదలను అయితే ఇలా దీప ప్రమిదలలో పెట్టి వెలిగించాను. ఇంకా ఇదైతే సెకండ్ మోడల్ అండి. మన ఇంట్లోనే మన స్వహస్తాలతో ఆవు నేతితోటి దీపాలను అయితే తయారు చేసుకున్నాను. ఈ కార్తీక మాసంలో ఆవు నేతితో దీపారాధన చేస్తే చాలా మంచిదని చెప్తారు కదా. ఇలా నేను తయారు చేసుకున్న పిండి ప్రమిదలు, ఆవు నేతి దీపాలు చాలా బాగున్నాయి కదా. ఈ ప్రాసెస్ని కూడా చూసేయండి మరి. ముందైతే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఆవు నెయ్యి ప్యాకెట్లన్నింటినీ కట్ చేసుకొని ఆ గిన్నెలోకి పోసుకోవాలి. ఈ ఆవు నెయ్యి ఒక్కటే కాదండి, దీంతో పాటు నువ్వుల నూనె కూడా యాడ్ చేయాలి. ఫస్ట్ అయితే కొంచెం నువ్వుల నూనె పోసాను, నాకు సరిపోనట్లు అనిపించింది, ఇంకాస్త కూడా నువ్వుల నూనె అయితే పోసాను. ఈ దీపాలన్నీ వెలిగేటప్పుడు మంచి సువాసన రావాలంటే ఇలా హారత్ కర్పూరం బిళ్ళల్ని కూడా స్మాష్ చేసుకొని ఆయిల్లో కలుపుకుంటే కరిగిపోతాయి. ఇంకా మన డీప్ ఫ్రిడ్జ్లో ఉంటుంది కదండి, ఈ బాక్సులల్లో అందరూ కూడా ఐస్ క్రీమ్స్, చాక్లెట్స్ తయారు చేస్తుంటారు కదా. ఇంకా నేను తయారు చేసుకున్న ఆవు నెయ్యినైతే ఈ బాక్సులలో ఫిల్ చేస్తున్నాను. నేను తయారు చేసిన నెయ్యి అయితే ఇలా రెండు బాక్సులలో పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇంకా మన దగ్గర పువ్వొత్తులు ఉంటాయి కదండి, వాటిని కింద కాస్త వెడల్పుగా అనేసి ఒత్తిని నిలబెట్టుకోవాలి. ఇలా నేను తయారు చేసిన అన్ని బాక్సులలో ఈ పువ్వొత్తులను అయితే పెట్టేశాను. ఇదిగోండి, ఇలా రెండు బాక్సులలో అయితే పువ్వొత్తులతోటి ఆవునైతే దీపాలను అయితే తయారు చేసి పెట్టుకున్నాను. ఇవి కాస్త చల్లారినాక ఇలా డీప్ ఫ్రిడ్జ్లోనైతే పెట్టుకోవాలి. ఈ దీపాలను అయితే డీప్ ఫ్రిడ్జ్లో మార్నింగ్ పెట్టుకుంటే ఈవినింగ్ వరకు రెడీ అయిపోతాయి. ఇంకా మనం ఈవినింగే పెట్టుకుంటే ఎర్లీ మార్నింగ్ వరకు రెడీ అయిపోతాయి. చాలా ఈజీగా తక్కువ ఖర్చుతో మన ఇంట్లోనే స్వహస్తాలతో తయారు చేసుకున్న ఆవునేతి దీపాలు అయితే ఇగో ఇదండి రెడీ అయిపోయాయి. ఇలా ఇంట్లో మనం తయారు చేసుకుంటే సరిగా వెలుగుతాయో లేదో అనే డౌట్ లేకోకుండా నేను వీడియో చేసి చూపిస్తున్నాను. చాలా బాగా వెలిగాయండి, చాలా బాగా వచ్చినాయి చూడండి బాక్స్లో నుంచి కూడా. ఇదిగోండి, నేను తయారు చేసుకున్న పిండి దీపాలలో ఈ ఆవునేతి దీపాలను పెట్టేసి ఇలా వెలిగిస్తున్నాను. చాలా బాగా వెలిగాయి, చాలాసేపు వెలిగాయి. దీపాలన్నీ చాలా బాగున్నాయి కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇదైతే థర్డ్ ఐటము. లాస్ట్ ఇయర్ ఈ బౌల్స్లలోనే క్యాండిల్తో తయారు చేసిన దీపాలను అయితే ఆర్డర్ పెట్టి తెప్పించాను.
ఇంకా ఈ బౌల్స్ అన్నీ జాగ్రత్త చేసుకొని వీటిని కూడా ఉపయోగించి ఇలా దీపాలను అయితే తయారు చేయాలని అనుకున్నాను. వీటి కోసం అయితే కలర్ క్యాండిల్స్ దొరుకుతాయి కదండి, వాటిని అయితే తెప్పించాను. ఈ బౌల్స్ అన్నిట్లలో కూడా ఇలా ఒత్తినైతే తయారు చేస్తున్నాను. ఇదిగోండి, బౌల్స్ అన్నిట్లలో కూడా ఇలా ఒత్తిని ఎక్కించుకొని అన్నీ రెడీ చేసి పెట్టాను. ఈ వీడియోలో చూపించిన ఈ మూడు ఐటమ్స్ని కూడా నేను ఎక్కడా చూడలేదండి, నేను ఓన్గా రెడీ చేశాను. అంటే ఇది నా ఓన్ క్రియేటివిటీ. అందుకే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా వీటి కోసం అయితే ఇలా బౌల్ పెట్టుకొని ఏ కలర్కి ఆ కలర్ క్యాండిల్స్ అయితే వెయిట్ చేస్తున్నాను. ఇలా అన్ని కలర్లను కూడా వెయిట్ చేసి ఇలా ఒక్కొక్క కలర్ కూడా టూ బౌల్స్ త్రీ బౌల్స్లల్లా సరిపోయాయి. ఇలా అన్ని క్యాండిల్స్ అయితే కరిగించుకున్నాను. నేను తయారు చేసుకున్న క్యాండిల్స్కి నా దగ్గర ఉన్న బౌల్స్కి అయితే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఈ క్యాండిల్స్ దీపాలను అయితే ఏదైనా మనం డెకరేషన్ చేసుకున్నప్పుడు యూజ్ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఇదిగోండి, అన్ని క్యాండిల్స్ ఆరిపోయాక ఇలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయాయి. వీటిని ఉపయోగించి కూడా నేను ఒక అమ్మవారి డెకరేషన్ అయితే చేశాను, చూసేయండి, చాలా బాగా వచ్చింది. ఈ వీడియో వెనక నేను ఎంత కష్టపడ్డప్పటికీ మీ అందరికీ సెవెన్ మినిట్స్లో వీడియోని చూపించినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇదిగోండి, నేను తయారు చేసిన క్యాండిల్ దీపాలతోటి అమ్మవారి డెకరేషన్ ఎలా ఉందండి, నచ్చిందా మీకు? ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఇందులో ఏ ఐటెం నచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye అండి.